ఏదైనా క్వశ్చన్ అయితే ఆన్సర్ చెప్తా. ఈరోజు ఈ పద్మశాలి వన సమారాధనకు రావడం చాలా ఆనందించదగ్గ విషయం. ఇది నాకు ఇది ఫస్ట్ టైం కాదు, ప్రతి సంవత్సరం వీళ్ళు పిలవటం, వీళ్ళతోటి ఇదే కమ్యూనిటీ పరంగా నేను ఉన్నట్టే ఫీల్ అవుతాను. నేను ఎక్కడ వీకర్ సెక్షన్ కమ్యూనిటీస్ ఉన్నా వాళ్ళు మేము కలిపి ఉన్నాం అన్న భావం రావాలి. ఈవేళ ఓసీ కానీ బీసీ కానీ మైనార్టీస్ కానీ ఐకమత్యంగా ఉన్న క్యాస్ట్ ఏదైనా ఎదిగింది, ఐకమత్యం లేని క్యాస్ట్ ఏదైనా డౌన్ అయింది. ఈ వన సమారాధన ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఎక్కడెక్కడ లేని జనం మనకి ఈ భోజనాలు కార్తీక మాస భోజనాలకి రావటం, ఇక్కడ మమేకమైపోయి వాళ్ళు ఒక తృప్తి ఒక రోజు అంతా గడపటం, ఇందులోంచి ఒకరి నుంచి ఒకరు భావాలు పంచుకోవటం, ఎవరి వ్యాపారం బాగుంది, ఎవరి ఉద్యోగం బాగుంది, ఏ ప్రొఫెషన్ బాగుంది అన్న ఆలోచనతోటి తెలివిని పంచుకోవటానికి కూడా ఇది ఒక వేదిక మనకి. అలాగే రాజకీయాలు పంచుకోవాలి, ఇక్కడ వ్యాపారాలు పంచుకోవాలి. విద్య పట్ల మీ అబ్బాయి ఎక్కడ జాబ్ చేస్తున్నాడు, మీ అబ్బాయి ఏం చదువుకున్నాడు, మీ పిల్లలు ఏం చేస్తున్నారంటే ఒక అవేర్నెస్ పెరగాలంటే పక్క కుటుంబాలు బాగా ఉన్న కుటుంబాలు ఓ వాళ్ళ మన పిల్లలు కూడా చదవాలి అన్న ఆలోచన ఇన్స్పిరేషన్ రావాలంటే సంవత్సరానికి ఒక్కసారైనా ఇలాగ కమ్యూనిటీ పరంగా కలిసి ఇక్కడ శివకేశవులకు ఇష్టమైనటువంటి కార్తీక మాసంలో ఈ ఇక్కడ కార్తీక మాస భోజనాలు ఇక్కడ చేయటం ప్రతి సంవత్సరం ఇది విరివిగా జరిపిస్తున్నారు. ఇదే ఐకమత్యంతో గత ఇరవై ముప్పై ఏళ్ళుగా నేను చూస్తున్నాను, ఇక్కడికి రావటం కూడా జరుగుతుంది. క్యాస్ట్ మైనార్టీ అయినా ఐకమత్యంగా ఉంటే ఎందులో అన్నా ముందుకు వెళ్తారు, అది మర్చిపోకూడదు. మనం ఏంటంటే ఇడిపోతే చాలా క్యాస్ట్లు అవుతున్నాయి. బీసీలు అంటే ఒకటే క్యాస్ట్ అవుతుంది. బీసీలు అన్న కార్డు వాడుకోవాలి కానీ మనం ఏంటంటే ఈ కమ్యూనిటీ పరంగా తొంభై ఏడు కులాలు ఉన్నాయి. ఈ తొంభై ఏడు కులాల్లో తొంభై ఏడు రకాలుగా ఎడదీయటానికి చూస్తారు, అదేం కరెక్ట్ కాదు. బీసీలు అంటే అందరూ ఒకటే. తెలుగుదేశం వచ్చాక ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత బీసీలకు అధికారం వచ్చింది. ఈవేళ అన్ని రంగాల్లో కూడా ఎమ్మెల్యేలు, మంత్రులు, ఈవేళ స్థానిక సంస్థల్లో కూడా రిజర్వేషన్ పెట్టి ఉత్తమ స్థాయికి మహిళలను కూడా తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ. వచ్చాక మన బీసీలకి వెలుగు వచ్చింది. అలాగని ఉన్న పార్టీలు వదిలేయమని చెప్పను నేను. ఏ పార్టీలోనే ఎదగండి మీరు, కానీ ఐకమత్యంగా ఉండండి. ఎవరి పార్టీలో వాళ్ళు హీరోలుగా ఉండండి, కానీ రాజకీయం చేసుకుంటూ ఉందాగా చేసుకోండి. అంచేత ఆ రకంగా పిల్లల్లో కూడా విద్య పట్ల మమకారం తెచ్చి, వ్యాపారం పట్ల ఏది అభిమానాన్ని పెంచి, ఇటు ప్రొఫెషన్ ఏ ప్రొఫెషన్ అయినా పర్లేదు, వ్యవసాయం చేయొచ్చు, వ్యాపారం చేయొచ్చు, లేకపోతే జాబులు చేయొచ్చు, ఏది చేసినా ఉన్న స్థాయిలో మీరు అందరూ రాణించాలని కోరుతూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.